అది పేపర్లో చాలా వైరల్ అయింది. అంటే గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉంది అని అంటే స్కూల్లో హెడ్ మాస్టర్కి ఒక రూమ్ లేదు, చైర్ లేదు. టాయిలెట్స్కి వెళ్ళి వెళదామంటే పందులు ఉన్నాయి. అంటే ఊడ్చేవాళ్ళు లేరు, తూడ్చేవాళ్ళు లేరు, అసలు స్కూల్ లాగానే లేదు. అంటే వాళ్ళు చదువుకునే స్కూల్ ఎలా ఉంది? చాలా అద్భుతమైన స్కూల్ చూశారు. అంటే గవర్నమెంట్ స్కూల్ ఇంత దారుణంగా ఉన్నాయని వాళ్ళ తాతయ్య ముఖ్యమంత్రి పాలనలోనే చూసి కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. అప్పుడు వాళ్ళందరూ ఫ్రెండ్స్ కలిసి ఆ స్కూల్ డెవలప్మెంట్ చేయడం కోసం చూసింది అనేది మనం అందరం చూసినాం. ఇప్పుడు సేమ్ ఇప్పుడు కేసీఆర్దే కాకోకుండా రేవంత్ రెడ్డి కూడా అంటే వాళ్ళు ఇడిచిన చెప్పులోనే ఈయన కూడా తొడిగి మళ్ళీ నేను ఒక్క స్కూల్ కూడా మూయనని చెప్తూ ఇంటర్నల్గా ఎక్కడ కూడా గవర్నమెంట్ స్కూల్లో టీచర్ల రిక్రూట్మెంట్ అనేది పెద్ద ఎత్తున చేయకోకుండా మళ్ళీ అది వాళ్ళు ఇడిచిన కాళ్లలోనే రేవంత్ రెడ్డి కూడా అదే వ్యవహారం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే గత బడ్జెట్కి రేవంత్ రెడ్డి కేటాయించిన బడ్జెట్ కూడా మళ్ళీ గొర్రెతోక బెత్తడిలాగానే ఉంది కాబట్టి అంటే విద్యారంగాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అప్పుడు కేసీఆర్ ఎలా అయితే చేసిండో ఇప్పుడు సేమ్ ఈ అదే రీతిగా మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా చేస్తా ఉన్నాడు. విద్యాశాఖ మంత్రి ఏరియా వాళ్ళకి ఇస్తే దాన్ని పట్టించుకోరు, ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నా విజన్ అంతా విద్యారంగం అని చెప్పుకొని ఆ విద్యాశాఖ మంత్రిని వేరే వాళ్ళకి కేటాయించుకోకుండా ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకొని కూడా కనీసం పదిహేను శాతం నిధులు కూడా కేటాయించుకోకుండా ఏడు ఎనిమిది లోపులోనే నిధులు కేటాయించి చాలా దుర్మార్గమైన పాలన చేస్తున్నాడు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా సేవ్ ఎడ్యుకేషన్ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తా ఉన్నాం. ఇది గ్రామీణ స్థాయి వరకు కూడా తీసుకెళ్ళాలి. ఓ పక్క నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు, టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, లైబ్రరీలో చాలా పోస్టులు ఖాళీగా ఉంటాయి, లైబ్రరీలో వందల మంది వేలాది మంది విద్యార్థులు చదువుకున్న పరిస్థితి ఉంది. అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. ఉద్యోగ క్యాలెండర్ వేసిన కానీ ఉద్యోగాలు మాత్రం వేయట్లేదు. ఉద్యోగ క్యాలెండర్లో డేట్లు వారీగా ఉంటాయి, ఏదో ఒక పేరు మీద అయిపోతుంటాయి. సో ఈ ఎత్తుగడలన్నింటిని కూడా ప్రభుత్వాలన్నింటిని కూడా చిత్తు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మనందరం కూడా ఐక్యం చేయాలి. అందులో ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ పీవైఎల్ ముందుంటుందని తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.